అడుగడుగునా అవినీతి, అక్రమాలు, అడ్డదారిలో లీజులు, రాష్ట్రాల సరిహద్దులు చెరిపేసి మైనింగ్ తవ్వకాలు, రాజకీయ అధికార వ్యవస్థలను లోబరుచుకొని అరాచకాలు, ఇలా అప్పటి ప్రభుత్వ పెద్దల అండతో ఖనిజాసురుడిగా మారిన గాలి జనార్దన్ రెడ్డి ఐదు వేల నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలు కొల్లగొట్టినట్లు సీబీఐ తేల్చింది. హెలికాప్టర్, ఖరీదైన కార్లు, కిలోల కొద్దీ బంగారం కూడబెట్టుకున్నట్లు ఛార్జ్షీట్లో దర్యాప్తు సంస్థ వెల్లడించింది.
ఓబులాపురం అక్రమ మైనింగ్ కేసులో సుదీర్ఘ విచారణ నేటి తీర్పుతో ముగిసింది. న్యాయ ప్రక్రియను జాప్యం చేసేందుకు నిందితులు ఎన్నో ప్రయత్నాలు చేసినా సుప్రీంకోర్టు కన్నెర్ర చేయడంతో కథ కంచికి చేరింది. దర్యాప్తు బృందాలు, ప్రాసిక్యూషన్ పగడ్బందీగా వ్యవహరించి నిందితులను దోషులుగా నిలబెట్టడంలో సఫలమయ్యాయి. అనంతపురం జిల్లాలోని ఓబులాపురం మైనింగ్ కంపెనీ ఓఎంసీ గనుల్లో అక్రమాలు జరుగుతున్నాయని ఆరోపణ రావడంతో సీబీఐ విచారణ జరిపించాలని రెండు వేల తొమ్మిదిలో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. అప్పటి సీఎం రోసయ్య నేతృత్వంలోని ప్రభుత్వం రెండు వేల తొమ్మిది నవంబర్ పదిహేడున సీబీఐ విచారణ కోసం నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ విజ్ఞప్తిపై స్పందించిన కేంద్రం అక్రమ మైనింగ్పై సీబీఐ విచారణకు ఆదేశిస్తూ రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఒకటిన నోటిఫికేషన్ ఇచ్చింది. రంగంలోకి దిగిన సీబీఐ రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఏడున ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఐపీసీ నూట ఇరవై బి, నాలుగు వందల ఇరవై, మూడు వందల డెబ్బై తొమ్మిది, నాలుగు వందల పదకొండు, నాలుగు వందల ఇరవై ఏడు, నాలుగు వందల నలభై ఏడు సెక్షన్లతో పాటు అవినీతి నిరోధక చట్టంలోని section thirteen two read with thirteen one D, Indian forest యాక్ట్లోని section twenty six, mines and minerals చట్టంలోని section twenty one read with four one ప్రకారం సీబీఐ కేసు నమోదు చేసింది. సీబీఐ కేసును సవాల్ చేస్తూ ఓబుళాపురం మైనింగ్ కంపెనీ ఉమ్మడి ఏపీ హైకోర్టును ఆశ్రయించింది. విచారణ జరిపిన హైకోర్టు రెండు వేల తొమ్మిది డిసెంబర్ పద్నాలుగున సీబీఐ దర్యాప్తుపై స్టే ఇచ్చింది. హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు సవాల్ చేస్తూ రెండు వేల తొమ్మిది డిసెంబర్ పదహారున సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం, అప్పటి టీడీపీ నేత నాగం జనార్దన్ రెడ్డి, బళ్ళారికి చెందిన తపాల్ గణేష్ వేర్వేరుగా మూడు పిటిషన్లు వేశారు. దీనిపై విచారణ జరిపిన సర్వోన్నత న్యాయస్థానం హైకోర్టు జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులపై స్టే విధించింది. సరిహద్దు వివాదాల జోలికి వెళ్లొద్దని హైకోర్టు విధించిన స్టే ఎత్తివేయడంతో దర్యాప్తునకు మార్గం సుగమమైంది. సీబీఐ హైదరాబాద్ విభాగం అప్పటి జాయింట్ డైరెక్టర్ వివి లక్ష్మీనారాయణ నేతృత్వంలోని బృందాలు దర్యాప్తును వేగవంతం చేశాయి. ఆ తర్వాత రెండు వేల పదకొండు సెప్టెంబర్ ఐదున గాలి జనార్దన్ రెడ్డి, ఆయన బామ్మర్ది శ్రీనివాసరెడ్డిని అరెస్ట్ చేసి చంచల్గూడ జైలుకు తరలించారు. గాలి జనార్దన్ రెడ్డి ఇంట్లో నిర్వహించిన సోదాల్లో ముప్పై కిలోలకు పైగా బంగారం, మూడు కోట్ల రూపాయల నగదు, సుమారు పది కోట్ల రూపాయల విలువైన విలాసవంతమైన కార్లు, అత్యాధునిక హంగులతో ఎన్నికల ప్రచారానికి వినియోగించే బస్సు, హెలికాప్టర్, విలువైన పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి, గాలి జనార్దన్ రెడ్డి పీఏ అలీఖాన్ను కూడా సీబీఐ అరెస్ట్ చేసింది.
వందల మంది వాంగ్మూలాలు నమోదు చేసి వేల డాక్యుమెంట్లు పరిశీలించిన సీబీఐ రెండు వేల పదకొండు డిసెంబరులో మొదటి ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఆ తరువాత రెండు వేల పన్నెండు మార్చిలో శ్రీలక్ష్మిపై, రెండు వేల పదమూడులో అలీఖాన్పై అనుబంధ ఛార్జ్షీట్లు దాఖలు చేసింది. సబితా ఇంద్రారెడ్డి, కృపానందన్ను మొదటి ఛార్జ్షీట్లో సాక్షులుగా పేర్కొన్న సీబీఐ ఆ తరువాత వారిద్దరు కూడా నిందితులే అని తేల్చి రెండు వేల పద్నాలుగు ఏప్రిల్లో తుది ఛార్జ్షీట్ వేసింది. నాటి ప్రభుత్వ పెద్దలను, అధికారులను అడ్డం పెట్టుకుని గాలి జనార్దన్ రెడ్డి గనుల్ని ఎలా కొల్లగొట్టింది సీబీఐ దాఖలు చేసిన ఛార్జ్షీటు కళ్లకు కట్టింది. రెండు వేల నాలుగులో రాష్ట్రంలో వైఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకే ప్రతి అధికారి గాలి బృందానికి తనవంతు సాయం చేస్తూ వచ్చినట్లు సీబీఐ దర్యాప్తులో తేలింది. అప్పటి అనంతపురం గనుల శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ లింగారెడ్డి, పరిశ్రమల శాఖ కార్యదర్శులు కృపానందం, గనుల శాఖ డైరెక్టర్ రాజగోపాల్ అందరూ కుట్రలో పాత్రదారులని సీబీఐ వెల్లడించింది. పక్క లీజుదారుల్ని బెదిరించటం, కర్ణాటక ప్రాంతాల్లో అక్రమ మైనింగ్కు పాల్పడ్డం, ఎక్కడెక్కడో తవ్విన ఖనిజాన్ని ఓఎంసీ లీజుల ద్వారా రవాణా చేయడం వంటి గాలి అక్రమాలకు అధికార రాజకీయ పలుకుబడులు, దౌర్జన్యాలు ఊతంగా నిలిచాయి. నిబంధనలు, మార్గదర్శకాలను పక్కన పెట్టి అప్పటి పరిశ్రమల శాఖ కార్యదర్శి శ్రీలక్ష్మి ఓఎంసీకి అనుకూలంగా వ్యవహరించారని సీబీఐ ఆరోపించింది. ఓఎంసీకి లీజు మంజూరు చేస్తూ కేంద్రానికి సిఫార్సు చేశారని తెలిపింది. కేంద్ర నిర్ణయం రాకముందే ఉత్తర్వులను రాజగోపాల్ బామ్మర్ది రాజశేఖర్కి ఇవ్వాలని సిబ్బందికి శ్రీలక్ష్మి ఆదేశాలు జారీ చేయడాన్ని చూస్తే ఇతరులతో కలిసి ఆమె పన్నిన కుట్ర వెల్లడవుతోందని సీబీఐ ఛార్జ్షీట్లో పేర్కొంది. బ్రహ్మణి స్టీల్స్ అవసరాల కోసం లీజు మంజూరు చేయాలని అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి రెండు వేల ఏడు జూన్ పద్నాలుగున గాలి జనార్దన్ రెడ్డి లేఖ రాశారు. క్యాప్టివ్ అవసరాల కోసమంటూ ఒక్క ఓఎంసీనే దరఖాస్తు చేసినందున రాష్ట్ర ప్రభుత్వం దానికే ప్రాధాన్యమిస్తుందంటూ రెండు వేల ఏడు జూన్ పద్దెనిమిదిన లీజు మంజూరు చేస్తూ శ్రీలక్ష్మి ఉత్తర్వులు జారీ చేశారు. ఓబులాపురం మైనింగ్ కంపెనీకి సంబంధించిన ఉక్కు పరిశ్రమకు మాత్రమే ఆ ఇనుప ఖనిజం ఉపయోగించేలా మొదట ఫైల్ రూపొందించినప్పటికీ చివరలో ఉద్దేశపూర్వకంగా క్యాప్టివ్ పదం తొలగించి జీవో ఇచ్చారని సీబీఐ ఛార్జ్షీట్లో వెల్లడించింది. లీజు మంజూరయ్యాక గాలి జనార్దన్ రెడ్డి ఖనిజాన్ని క్యాప్టివ్ అవసరాలకు కాకుండా ఎగుమతులు చేశాడు. స్థానిక మార్కెట్లోనూ విక్రయించాడు. ఎలాంటి అనుమతులు లేకుండా ఇనుప ఖనిజాన్ని తరలించాడు. అటవీ శాఖాధికారి కల్లోల్ బిస్వాస్ తనిఖీలో ఇదే విషయం వెల్లడైంది. ఓఎంసీ, బీఐఓపీ కర్ణాటకలోని బ్లాక్ గోల్డ్ కంపెనీల సమీపంలో ఉన్న సుంకులమ్మ ఆలయాన్ని రెండు వేల ఆరు సెప్టెంబర్ మూడో తేదీన కూల్చివేశారు. ఆలయ పరిధిలో పదెకరాల ప్రభుత్వ భూమి ఉంది. ఆలయాన్ని కూల్చి ఖనిజ తవ్వకాలను ప్రారంభించడంతో అక్కడ ఉన్న ఒక గుహ కూడా అంతర్ధానమైంది. ఓబులాపురం, సిద్ధాపురం, తుంటి గ్రామాల మధ్య గల కూడళ్లను కూల్చివేసి అంతర్రాష్ట్ర సరిహద్దును మాయం చేశారు. కర్ణాటక ప్రాంతాల్లో అక్రమంగా వెలికితీసిన ఖనిజాన్ని చట్టబద్ధంగా రవాణా చేసుకోవడానికి ఓఎంసీ లీజులు వినియోగించారు. ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మిపై కేసును రెండు వేల ఇరవై రెండులో తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సీబీఐ వేసిన పిటిషన్ సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. గాలి జనార్దన్ రెడ్డి గనుల దోపిడీని ఐదు వేల నూట తొంభై నాలుగు కోట్లుగా సీబీఐ లెక్క కట్టింది. ఇందులో ఇనుప ఖనిజం స్థానిక విక్రయాలు, ఎగుమతుల ద్వారా నాలుగు వేల మూడు వందల పది కోట్లు ఆర్జించినట్లు తేల్చింది. ఇది కాకుండా లీజు పొందిన అరవై ఎనిమిది పాయింట్ ఐదు హెక్టార్లలో ఎనిమిది వందల ఎనభై నాలుగు పాయింట్ ఒకటి మూడు కోట్లు దోచుకున్నారని దర్యాప్తులో వెల్లడైంది. కోర్టుకు సమర్పించిన రెండు బస్తాల డాక్యుమెంట్లతో కూడిన ఛార్జ్షీట్లో దర్యాప్తు సంస్థ ఈ వివరాలను వెల్లడించింది.